రాజమహేంద్రవరం స్థానిక కందకం రోడ్లు రైల్వే అండర్ గ్రౌండ్ కోటగుమ్మం సెంటర్ అడ్డాగా చేసుకుని అధికార పార్టీ నేతల అండతో పి శ్రీను పి నాగరాజు అనుచరులు తమ వ్యాపారాలకు జీవనోపాధికి ఆటంకంగా మారని జాంపేట మార్కెట్ గోదావరి బేస సంఘం మత్స్యకార మహిళా కార్మికులు ఆందోళన వ్యక్తం చేశారు స్థానిక ప్రెస్ క్లబ్ గురువారం మత్స్యకార మహిళలు మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా సంఘం నాయకురాలు మధుర బోయిన నాగమణి మాట్లాడుతూ గోదావరి బేస్త సంఘం రెండు వందల మహిళలు పురుషులు చేపల వ్యాపారం జీవన ఆధారంగా జీవిస్తూ తమ పిల్లల్ని చదివించుకుంటున్నామన్నారు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున రిక్వరీ కని ఒక రవణమ్మ అన్నవాడి అదే కందకూరి సీను వాళ్ళు అక్కగా అంటండి తీసుకున్నారంటండి అప్పు తీసుకున్నారంట ముత్తుపైనసులో మా అబ్బాయి అందులో పని చేస్తుంటాడండి రికవేరీ కానీ వెళ్ళాడు అంటండి వెళ్తే ఆరు నెలలు బట్టు కట్టట్లేదు అంటండి రోజు రేపురా మాపురా అని తిప్పుతుంది అంటండి ఆ రోజు టైం పెట్టింది అంట సార్ టైం పెడితే అంటండి వెళ్తే ఇప్పుడు లేవు అన్నారంటండి లేవంటే అదేంటండి ఆరు నెలలు బట్టు తిప్పుతున్నారు మళ్ళీ ఇప్పుడు లేవు అంటున్నారు అయితే మా పై అధికారులు చెప్తాము అయితే వాళ్ళు ఎలా వసూలు చేసుకుంటారో చేసుకుంటారో అన్నారంటండి ఆ మాటకే ఏంటర్ వాళ్ళు అని నువ్వు వసూలు చేసేది ఆగరాని పదిహేను మంది పడి అరగంట సేపు కొట్టారంటండి మా పిల్లవాడిని ముక్కమ్ముటా నూటమ్ టంట రక్తం పడుతున్నా సరే ఆపకుండా కొట్టారండి సార్ కొడితే అప్పుడు శుభాని అన్న పిల్లోడికి మా ఆ పిల్లోడి పక్కన ఉండేవాళ్ళమండి మేము చిన్నప్పటి నుంచి మాకు పరిచయం మా కుర్రోడు అనయా నన్ను కొడుతున్నారు అంటే గబగబా వెళ్ళాడు అంటండి వెళ్ళి ఆప్ చేసి పిల్లోడిని తీసుకొని ఎంఎస్సీ కేసు పెడతాను పెద్ద హాస్పిటల్ వెళ్ళారంటండి పెద్ద హాస్పిటల్ వెళ్ళి అక్కడ ఎంఎస్సీ కేసు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకొని వస్తుండగా ఈ కందకు సీను అన్న ఆయన మళ్ళీ సగం దూరం వచ్చాక మళ్ళీ దాడి చేసాడు అంటండి దాడి చేసేటప్పుడు మా పిల్లలు ప్రాణ రక్షణ కోసం వాళ్ళు కూడా తిరగబడ్డారంటండి అక్కడ గొడవ అయిందంటండి ఆ సంగతి కూడా మాకు తెలీదు నాలుగు గంటలకే దగ్గర దగ్గర కొంతమంది కత్తులు రాడ్లు ఈ పిల్ల క్రికెట్ ఆడుకుంటారు కదా ఆ బ్యాట్లు అవన్నీ తీసుకొని ఇళ్ళ మీదకి వచ్చారు సార్ వచ్చాక కానీ మాకు తెలియలేదు ఏంటి గొడవ అని చూస్తే మా పిల్లలదని చెప్పారు సార్ ఆ రోజు నుంచి మా పిల్లలు మా ఇంటికి రాలేదు సార్ పోలీసు వారు వచ్చారు కేసు పెట్టారు వాళ్ళు పెట్టారు మేము పాపిల్లడు పెట్టాడు అని సార్ నన్ను వచ్చారు సార్ మా అయ్యో టాటూలు వేసుకున్నారు అవి ఇయ్యని లేనిపోయిన అన్నీ పిల్లల మీద రుద్దుతున్నారు సార్ వాళ్ళు ఉద్యోగం చేసి బతికేవాళ్ళు మేమేమో చేపలు కోసుకున్న వాళ్ళం ఆ పూటకు ఆ పూట తెచ్చుకొని తినేవాళ్ళం అండి మేము అలాంటిది మా పిల్లడిని అంతగా కొట్టి తిరిగి లేనిపోయి అన్నీ పెడుతున్నారు సార్ దీన్ని తీసుకెళ్ళి రాజకీయం చేస్తున్నారు వాళ్ళు అంటున్నారు వీళ్ళు అందరు ఏం అర్థం అవ్వట్లేదు మాకు దేనికి ఇది ఆఫీస్ గొడవ ఏంటి ఇవన్నీ ఏంటి ఏంటో వైసీఆర్ అవి ఇవి అంటున్నారు సార్ కానీ మేము మాత్రం రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధం లేదు సార్ మేము రాజకీయాలు అంత ఎదుర్కొండే వాళ్ళం కూడా కాదు అంత గల్ల వాళ్ళం కూడా కాదండి ఆ పిల్లోడే మాకు ఆధారపండి మా పిల్లోడు తీసుకొస్తే మేము తిని ఎద్దులు కట్టుకొని బతుకుతున్నాం సార్ అలాంటిది మా పిల్లలకి రోజు ఇప్పుడు ఏ రోజైతే గొడవ అయిందో ప్రతి రోజు కూడా ఎవరెవరో కుర్రోళ్ళు రావడం తలుపులు కొట్టడం రెండు రోజులు అంజ కొడుకుల సంపేత అనడం ఇలా బెదిరిస్తున్నారు సార్ బెదిరుతుంటే భయపడిపోయి ఆ పక్క ఇంట్లో ఆ పక్క ఇంట్లో దాక్కున్నాం సార్ దానికి కూడా వెళ్ళి ఎస్బీ ఆఫీస్లో క కంప్లైంట్ పెట్టాం తర్వాతేమో మన టూ టౌన్కి కూడా వన్ టౌన్కి కూడా పెట్టాం సార్ వెళ్ళి మా వీధిలో ఆడవాళ్ళందరూ కూడా భయపడి సంతకాలు అవి పెట్టి మా స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాం సార్ నిన్న బేల్లు వచ్చినాయి సార్ కానీ ఏ ఏయో పెట్టి పిల్లల్ని రౌడీ సీటర్లు అంటున్నారు ఏదో దొంగతనాలు అంటున్నారు ఇవన్నీ చేసే పిల్లలు కాదు సార్ వాళ్ళకి మొన్న మన్నే పెళ్ళిళ్ళు అయినాయి చిన్న చిన్న పిల్లలు మూడో సంవత్సరం పిల్లలు ఒకళ్ళు ఒక సంవత్సరంన్నర పిల్లలు అండి ఇవన్నీ లేనిపోయినా అన్ని మోపి మా పిల్లల జీవితాలతోటి బాధ పెట్టుతున్నారండి ఈ రోజుకి మేము కనీసం ఒక పూట అనంత కూడా భయపెడి తింటం కూడా లేదు సార్ పిల్లల బతుకులు ఏమవుతాయని బాధపడుతూ ఏడుతూ ఉన్నాం సార్ పిల్లలందరూ కానీ మా పిల్లలకి ప్రాణ రక్షణ కల్పించండి సార్ మాకు ప్రాణ రక్షణ కల్పించండి అది లేదో రోడ్డు ఎవరో రెడీ రౌడీ సేటర్లు అంట ఎవరో రకరకమైన వాళ్ళు వస్తున్నారు సార్ వీధిలోకి వీధిలోకి వచ్చి అనుపూర్ణంపై చాలా ఇదిగోండి మా పిల్లడికి మొన్నే ముత్తుకు పైన చోళ్ళు ఇప్పుడు శుభ్రంగా చేయబట్టే కదండి అవార్డులు ఇస్తారు ఆడు ఏ రోజు కూడా రిమార్క్ లేకుండా చేశాడని అవార్డులు కూడా తెచ్చుకున్నారండి ఢిల్లీ వెళ్ళి ఇదిగో ఇది బొంబాయిలో ఇచ్చారు సార్ ఇది ఢిల్లీలో ఇచ్చారు సార్ ఇలాంటివి చాలా పది వరకు ఉన్నాయి సార్ ఇదిగోండి మా పిల్లవాడిని కొట్టి ఇదిగోండి మా పిల్లవాడిని అలా కొట్టారో చూడండి ఇదిగోండి సార్ మా వీధిలోకి వచ్చి వాళ్ళు దందా చేసినాయి ఇదిగోండి సార్ వాళ్ళు బళ్ళ మీద రాడ్లు కత్తులు మా పిల్లోని కట్ ఏమో డిలీట్ చేశారు సార్ అక్కడ అక్కడ కందకే రోడ్ లో ఉన్నాయన్నీ కూడా డిలీట్ చేసారు మాకు ఏవి కూడా అందని అవ్వకుండా ఇదిగోండి సార్ ఈ మా వీధిలోకి వచ్చినాయి సార్ పెట్టం సార్ అవే చిన్న చిన్న కేసులు కట్టి వాళ్ళని వదిలేసారు సార్ మా పిల్లలకేమో అటెంప్ట్ మెటర్ కింద కట్టేశారు సార్ చదువుకున్న పిల్లలు జాబ్ చేసిన పిల్లలకే అదేమో మాకు తెలియదు సార్ మాకు రాజకీయం అంటే మాకు తెలియదు సార్ రాజకీయం మాత్రం మా పిల్లలకు పొలం వద్దు సార్ మేముదే ఎవరికైనా పెద్దలకైనా పోలీసు వారికైనా ఎవరికైనా మేము చెప్పేది ఒకటే మాకు మాత్రం రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధాలు లేవు కాబట్టి ఆ శుభాని అన్న పిల్లాడు కాదు సార్ సార్ మాకైతే మేము ఏ రాజకీయ రాజకీయం కాదు సార్ కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్ మా బతుకుల కోసం ఎంక్వైరీ చేయండి మీకు చెప్పిన వాళ్ళ కోసం కూడా ఎంక్వైరీ చేయండి కానీ ఇప్పుడు మీకు ప్రెస్ మీటింగ్ లో చెప్పి చూడండి ఆవిడ మా పక్కనే అద్దెకుంది సార్ అసలు ఆ గొడవ సంగతి ఆవిడకి కూడా తెలియదు సార్ వాళ్ళు వీధిలోకి వచ్చేదాకా కూడా ఆవిడకి కూడా తెలీదు మాకు కూడా గొడవ తెలీదు సార్ చెప్పింది మరి వాళ్ళ చుట్టాలా ఎవరో మనకు తెలియదు దేనికోసం చెప్పిందో కూడా మాకు తెలియదు సార్ మాకు రాజకీయం కోసం మాకు ఎందుకండి మేము ఆ పోటు ఆ పూట తెచ్చుకొని తినేవాళ్ళం అండి మేము బజారు వెళ్తే గానీ మాకు కడుపు నిండదు మా పిల్లడు మా అన్నీ అద్దెలు అండి సొంత ఇల్లు అయితే కాదు మా పిల్లడు ఆ ఉద్యోగం చేసి ఆ ఇంటిలోకి కట్టుకొని ఆడు పిల్లల్ని ఆడు పెంచుకునే పిల్లలు అండి వాళ్ళు అంతేగాని అల్లరిసిల్లరగా ఆళ్ళని అనేవాళ్ళు కాదు ఒకసారి మీరు కూడా మా వీధిలో ఎంక్వైరీ చేయండి మా పిల్లలు ఎటువంటి వాళ్ళు అన్నది మీరు ఎంక్వైరీ చేయండి మీకు కూడా తెలుస్తుంది సార్ మేము నేను వినిపించుకునేది ఇది ఒకటే రాజకీయం మాత్రం మాకు కులమొద్దు వద్దు ఇది ఇప్పుడు కానీ ఆ శోభాని చేశాడండి మా మేనల్లుడు లేకపోయినా సరే కన్నా అన్న పిల్లడిని కూడా లేనిపోయిన కేసులు పెట్టి ఆ పిల్లల్ని కూడా అరెస్ట్ చేయించారండి కానీ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఆ పిల్లడు కూడా మరి అలాగే ఉన్నాడు కానీ మా పిల్లలకు మాత్రం ఇప్పుడు నేను చెప్పేది ఒకటే మా పిల్లలకు రక్షణ మాత్రం మాకు తెలియపరచండి సాంధమే లేదండి అసలు సాయం చేత సాయం చేతారండి వచ్చి మనకి శుభాని ఎవరి తాలూకురాభాని అన్ని తాలూకు అండి నీ ముద్దు పైన పని చేసుకుంటాను అన్నాడంట అంటే రేపు శుభాని మనిషి అంటారు ఇంకా చేతులు కట్టి కొట్టండి రాన్నారంట అంటే అప్పుడు శుభాని తీసుకెళ్లిపోయాట మా అబ్బాయిని అప్పుడు శుభాని కి ఈ కేసు అయితే ఎంటకాలు పెరుమాటండి వాళ్ళందరిని అనవసరంగా లేనిపోని అన్ని కల్పించారు తప్ప వాళ్ళైతే దీంట్లో వినవాలే లేదండి ఇది ఆఫీస్ గొడవ సారు ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి ఇది ఆఫీస్ గొడవ ఇది మామూలుగా గొడవలు ఆడుకున్నది కాదు రోడ్డు మీద కొట్టుకున్నది కూడా కాదు ఇది ఆఫీస్ గొడవ ఒక ఆవిడ లోన్ తీసుకుంది ఆ లోన్ కోసమే వాళ్ళు మాట్లాడారు తప్ప వేరే ఏది లేదు కానీ కావాలని ఏమన్నా అసలు వాళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు ఇప్పుడు ఈ గొడవ అయ్యేదాకా కూడా మనకు తెలీదు ఎవరు కూడా ఆ గొడవ అయ్యేదాకా కూడా పలా నాకు శ్రీను అన్నది కూడా మనకు తెలియదు ఇప్పుడు ఈ గొడవ అయ్యాక ఆయన ఎవరో మనకు తెలిసింది తప్ప అంతకు ముందు మనకు ఎవ్వరికి కూడా తెలియదు కానీ అండి ఆ కందకం శ్రీను అన్న ఫ్యామిలీ తలుపున మా పిల్లలకి ప్రాణం ఆపాయం ఉంది ఎందుకంటే రోజు పడుతున్నాం మేము పద్దో రేత్రి పది పదకొండు అవ్వడం ఎవరెవరు మొక్కలో వాళ్ళు ఎవరు మనకు తెలియదు అన్నపూర్ణ పేటల వాళ్ళు కొడుత లేదు ఎవరో ఒకరు బండి మీద బండి వస్తే భయమేస్తుందండి మా డిమాండ్ ఏమీ కాదు సార్ మా పిల్లలకు ప్రాణ రక్షణ కల్పించమంటున్నాం రాజకీయం మా పిల్లలకు పొలం వద్దని చెప్తున్నాం సార్ అంతే మాకు అంత తప్ప మాకు ఇంకేమీ కాదు మాకు గొడవలు వద్దు మా పిల్లలకు ప్రాణ రక్షణ కల్పించి పోలీసు వారిని కూడా అదే కోరుతున్నాం మీడియా వారిని అదే కోరుతున్నాం అధికారులను కూడా అదే కోరుతున్నాం సార్ మాకు అంతేగాని మాకు ఏ డిమాండ్స్ లేవు ఏ రాజకీయాలు లేవు మేము ఎవరిని కూడా అందించట్లేదు అది